Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టులు పెంచి పరీక్షలు నిర్వహించాలని ఇక్కడ ఒక డిమాండ్ మనం చూడవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు దశాబ్ద కాలం తర్వాత వచ్చిన నోటిఫికేషన్లు group two and group three. So రెండేళ్ల క్రితం వచ్చిన నోటిఫికేషన్లో ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అవే ఖాళీలకు పరీక్షలు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వంలో లీకేజీలు అదేవిధంగా వాయిదాల తర్వాత ఎంతో ఆలస్యంగా జరుగుతున్న పరీక్షలకు లక్షలాది మంది నిరుద్యోగులు పోటీ పడుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన కోసం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పీసీసీ అధ్యక్షుడి హోదాలో పాల్గొన్న రేవంత్ రెడ్డి మా ప్రభుత్వం వస్తే ఈ పోస్టులు పెంచుదామని హామీ కూడా ఇచ్చారు. సో ఇచ్చిన హామీ మేరకు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో అదనంగా ఖాళీలను కలిపి పరీక్షలు నిర్వహించాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఏదైతే మనకు గ్రూప్ వన్లో పోస్టుల సంఖ్యను పెంచి రీనోటిఫికేషన్ ఇచ్చారో సో అదేవిధంగా మనకు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఈ రెండు నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్యను పెంచి మళ్ళీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఇక్కడ డిమాండ్ అయితే మనం చూడవచ్చు. సో ఎవరైతే గ్రూప్ టూ పోస్టుల సంఖ్య పెంచాలని కోరుకుంటున్నారో వారంతా వీడియోని లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే జరగనుంది. సో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ పరీక్ష నిర్వహణపై అధికారులతో సమీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి మీరు ఇప్పటివరకు ఇంకేమైనా గ్రాండ్ టెస్టులు రాయకపోతే ఇప్పటి నుండి అయినా రాసే ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఇక్కడే రెక్టిఫై చేసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మీరు షార్ట్ నోట్స్ ఏమైనా రాసుకున్న వాళ్ళు ఉంటే షార్ట్ నోట్స్ని ఎక్కువ ప్రిపేర్ కండి. కొత్తగా ఏదైనా బుక్ మీరు స్టార్ట్ అయితే అది ఇప్పట్లో కంప్లీట్ అయ్యే అవకాశం కూడా లేదు. మళ్ళీ రివిజన్ కూడా చేయాలి. మీరు కంప్లీట్ చేస్తే కూడా సరిపోదు కాబట్టి మీరు అంతకుముందు చదివిన వాటిని రివిజన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కొలువుల కిల్లా తెలంగాణ అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ నుంచి గత బీఆర్ఎస్ సర్కారు పది సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశాయో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ చూసినట్లయితే పదేళ్లలో రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు, తెలంగాణ బిడ్డలకి అన్ని కొలువులు, అసమానతలు లేకుండా నిర్ణయాలు, అన్యాయాలకు కేసీఆర్ సర్కార్ చెక్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో అదేవిధంగా మనకు ఈ పది సంవత్సరాల్లో ఏ ఏ సంస్థల ద్వారా ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారో ఒక టేబుల్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో అదేవిధంగా మనకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నోటిఫికేషన్ ఒక్కటి కూడా విడుదల చేయలేదని ఇక్కడ ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో దీంట్లో ఎక్కువగా మనకు రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. సో వీటికి చాలా దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఎట్ the same time మనకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ రాజకీయపరమైన అంశాలు మీరు దాదాపుగా దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ముగిసిన TET maths and science exam అంటే ఇక్కడ చూడవచ్చు. అటెండ్ అయిన డెబ్బై మూడు వేల మంది. రాష్ట్రంలో మూడు రోజులుగా జరుగుతున్న TET paper two maths and science stream exam ముగిసింది. మొత్తం తొంభై మూడు వేల మందికి గాను డెబ్బై మూడు వేల మంది మాత్రమే అటెండ్ అయ్యారు. సో మిగతా పంతొమ్మిది వేల మంది వివిధ కారణాలతో హాజరైతే కాలేదు. ప్రధానంగా మనకు ఎగ్జామ్ సెంటర్స్ అనేది చాలా దూరంగా ఉన్నాయి, అందుకే చాలా మంది అయితే అటెండ్ కావడం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. ఈ రోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వచ్చాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు వియత్నాంకు కొత్త అధ్యక్షుడిగా టా లోమ్ అంటే ఇక్కడ చూడవచ్చు. వియత్నాం భద్రతా సంస్థల అధిపతి టో లామ్ దేశానికి కొత్త అధ్యక్షుడయ్యారు. ఆయన నియామకాన్ని వియత్నాం పార్లమెంటు బుధవారం ఖరారు చేసింది.
లామ్ పోలీస్ ఇంటెలిజెన్స్ శాఖను పర్యవేక్షించినప్పుడు దేశంలో ప్రాథమిక హక్కులను యథేచ్ఛగా ఉల్లంఘించారని, అదేవిధంగా అంతర్జాతీయ అంతర్జాతీయ చట్టాలను కూడా ఆయన ధిక్కరించి విదేశాల్లో అపహరణలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఆయన మీద అవుతున్నాయి. ఇదంతా మనకి అవసరం లేదు, కానీ కేవలం మీరు ఈ యొక్క నేమ్ గుర్తుంచుకోండి. టో లామ్ అనేది వియత్నాం కొత్త అధ్యక్షుడిగా టో లామ్ పేరునైతే గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే ద్రవ్యలోటు రూపాయలు నలభై తొమ్మిది వేల కోట్లు అంటూ మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ద్రవ్యలోటును కాగ్ అఫీషియల్గా విడుదల చేసింది. గత ఏడాది బడ్జెట్ ఆదాయ లక్ష్యం రెండు పాయింట్ యాభై తొమ్మిది లక్షలుగా ఉండేది. సో దీంట్లో వచ్చిన ఆదాయం వచ్చేసి రెండు పాయింట్ పద్దెనిమిది లక్షల కోట్లుగా వచ్చింది. సో ఇందులో అప్పులు కూడా ఉన్నాయట. నలభై తొమ్మిది వేల కోట్ల అప్పులు అనేది ఈ వచ్చిన వచ్చిన ఆదాయాల్లోనే ఉన్నట్టుగా మనం అయితే దీంట్లో చూడవచ్చు. సో ఇవి కాక మనకు కార్పొరేషన్ ద్వారా కూడా ప్రభుత్వం కొన్ని లోన్లు అయితే తీసుకుంది. అవి ఇవి కలుపుకుంటే టోటల్గా లక్ష కోట్ల వరకు అప్పులు అయితే వెళ్ళే అవకాశం ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ద్రవ్యలోటు అంటే ఏంటి? ద్రవ్యలోటు అంటే మనకు ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు అదేవిధంగా వ్యయాల మధ్య తేడానే ద్రవ్యలోటు అంటారు. ఈ ద్రవ్యలోటు అనేది ఎందుకు ఏర్పడుతుంది? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉన్నప్పుడే ఈ ద్రవ్యలోటు ప్రధానంగా ఏర్పడుతుంది. సో ఈ యొక్క ఫిగర్ను గుర్తుంచుకోండి. తెలంగాణ రాష్ట్రం యొక్క కాగ్ నివేదిక ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ద్రవ్యలోటు వచ్చేసి నలభై తొమ్మిది వేల కోట్లని గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్ర ద్రవ్యలోటు భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అది ముప్పై రెండు వేల కోట్లు కాగా తాజాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై కోట్లకు చేరింది. అంటే ఏడాది వ్యవధిలో పదిహేడు వేల మూడు వందల ఇరవై ఒక్క కోట్లు అనేది ద్రవ్యలోటు అనేది తెలంగాణ రాష్ట్రంలో పెరిగినట్టుగా కాగ్ నివేదికనైతే మనం చూడవచ్చు. సో ఈ యొక్క ఫిగర్ను గుర్తుంచుకోండి, సరిపోతుంది. కాగ్ నివేదిక ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ద్రవ్యలోటు ఎంత అని డైరెక్ట్గా అడుగుతారు, నలభై తొమ్మిది వేల కోట్లు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే కొత్త ప్రభుత్వానికి రూపాయలు రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల డివిడెండ్ ఆర్బీఐ ఇవ్వనున్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సో ఆర్బీఐ బోర్డు కూడా దీనికి ఆమోదం తెలిపింది. సో ప్రతి సంవత్సరం ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ ఇస్తుంది. సో డివిడెండ్ అంటే ఏంటంటే ఒక సంస్థ లేదా కంపెనీ తన యొక్క లాభాలలో వాటాలను ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉంటారో తన కంపెనీలో వాటాదారులకు ఇవ్వడాన్ని డివిడెండ్ అంటారు. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్లో స్టాక్ మార్కెట్లో రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి దాంట్లో ఎంతో కొంత వాటా కొనుగోలు చేశారు. మీకు వచ్చే వాటా రెండు కోట్ల అంటే zero point zero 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 one percent వస్తుంది. ఒకవేళ ఇన్ఫోసిస్ ఫైనాన్షియల్ ఇయర్ ముగిసిన తర్వాత లాభాలు కనుక వస్తే ఆ లాభాలలో మీకు కొంత వాటా ఇస్తుంది, దాన్ని డివిడెండ్ అని అంటారు. సో దీన్ని టూకీగా గుర్తుంచుకోండి. డివిడెండ్ రూపంలో చెల్లించేందుకు ఆమోదం తెలిపిన ఆర్బీఐ బోర్డు అని ఇక్కడ చూడవచ్చు. ఎన్నికల అనంతరం ఏర్పడే కొత్త ప్రభుత్వానికి సాంత్వన చేకూరే ఆర్థిక నిర్ణయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. గతంలో ఎన్నడూ లేనంతగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల డివిడెండ్ను ప్రభుత్వానికి చెల్లిస్తామని ప్రకటించింది. గత ఫిబ్రవరిలో రూపొందించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తాత్కాలిక బడ్జెట్లో ప్రభుత్వం ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల కోట్లకు రెట్టింపు మొత్తాన్ని డివిడెండ్గా చెల్లించాలని బుధవారం జరిగిన ఆర్బీఐ బోర్డులో నిర్ణయించినట్టుగా చూడవచ్చు. సో ప్రభుత్వం ఒక లక్ష కోట్ల ఒక లక్ష కోట్ల రూపాయల డివిడెండ్ ఆర్బీఐ నుంచి వస్తుందని ఆశించినా కూడా దానికి డబల్ రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల రూపాయలని ఆర్బీఐ డివిడెండ్గా చెల్లించాలని నిర్ణయించింది. సో మిగులు ఆర్బీఐ దగ్గర ఏ ఆదాయం అయితే మిగులు ఉంటుందో వాటిని మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి తరలిస్తుంది. సో ఇక్కడ ఆర్బీఐకి ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది, డివిడెండ్ ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి వేయాలంటే దేశ విదేశీ సెక్యూరిటీలపై వడ్డీ, అదేవిధంగా సేవలపై రుసుములు, కమిషన్లు, విదేశీ మారక ద్రవ్యం లావాదేవీలపై లాభం, అదేవిధంగా అనుబంధ సంస్థల నుంచి ప్రతిఫలం రూపేణా ఆర్బీఐకి ఆదాయం వస్తుంది. సో ఇన్ని రకాలుగా ఆర్బీఐ నుంచి వచ్చే ఆదాయాలన్నింటినీ నిర్ణీత డబ్బు అనేది ఆర్బీఐ దగ్గర ఉంచుకున్న తర్వాత మిగతా డబ్బును కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ రూపంలో అయితే ఇస్తుంది. సో ఇంతవరకు ఆర్బీఐ ఇచ్చిన డివిడెండ్లో అత్యధికంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఉంది. సో అప్పుడు ఇచ్చిన డివిడెండ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లను ఇంతవరకు ఆర్బీఐ అత్యధికంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి కానీ ఇచ్చింది. సో ఈ రికార్డులన్నింటినీ బ్రేక్ చేస్తూ ఈ సంవత్సరం అయితే అత్యధికంగా రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల రూపాయల్ని మనకు ఆర్బీఐ డివిడెండ్ అనేది ఉంది. సో గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకి ఇక్కడ సేమ్ అప్డేట్ ఆర్బీఐ నుంచి కేంద్రానికి ఆదాయాల పెరుగుదల అంటే మనకు సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు అంతర్జాతీయ అంశాలని నేతన్యాహును అరెస్ట్ చేస్తారంటే ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఐసీసీ పరిణామాలతో సంచలనం ఏమిటి అంతర్జాతీయ నేర న్యాయస్థానం. సో అంతర్జాతీయ నేర న్యాయస్థానం వచ్చేసి మనకు నెదర్లాండ్స్లో the Hague కేంద్రంగా ఉంటున్న సంస్థ. సో ఇది ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ కాదు, కేవలం దాంతో సంప్రదింపులు మాత్రమే జరుపుతూ ఉంటుంది. సో ఇది రీసెంట్గా నెతన్యాహు మీద కేసు అయితే నమోదు చేసింది. కానీ అరెస్ట్ చేస్తారంటే ఇది చాలా క్లిష్టమైన ప్రక్రియ. అంతర్జాతీయ నేర న్యాయస్థానానికి ఒక ప్రత్యేకమైన సైన్యం ఉండాలి. ఆ సైన్యం ఇజ్రాయెల్ సైన్యాన్ని నిలువరించి నెతన్యాహును అరెస్ట్ చేయాలి. సో ఇది సాధ్యమయ్యే పని ఎప్పటికీ కాదు. కేవలం ఇలాంటి అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం లాంటి చర్యలతోటే తన ఉనికి నుంచి మాత్రమే చాటుకుంటూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు, ఐసీసీలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే నూట ఇరవై నాలుగు సభ్య దేశాలు ఇంతవరకు అవుతున్నాయి. ఈ నూట ఇరవై నాలుగు సభ్య దేశాలకు నెతన్యాహు వెళ్ళినప్పుడు కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఒక దేశానికి వచ్చిన అతిథిని ఆ దేశాలు కూడా అరెస్ట్ చేసే అవకాశం లేదు. అది అరెస్ట్ చేయాలనేది గ్యారెంటీ కూడా లేదు. సో ఇది దీనికి సంబంధించి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు భారత సంతతి శాస్త్రవేత్తకు ప్రతిష్టాత్మక అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మక షా ప్రైజ్ భారత సంతతి శాస్త్రవేత్తను వరించింది. గామా కిరణాల పేలుళ్ళు, అదేవిధంగా సూపర్నోవా, అంతరిక్ష వస్తువుల పరిశీలన తదితర అంశాల్లో కనుగొన్న విషయాలకు గాను అమెరికాకు చెందిన astronomy professor Srinivas R Kulkarni, ఈయన భారతీయ భారతీయ మూలాలున్న శాస్త్రవేత్త. సో ఈ అవార్డు లభించింది షా ప్రైజ్ ఫౌండేషన్ ప్రకటించింది. కులకర్ణి కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ప్రొఫెసర్ అట. సో ఈయన పేరు గుర్తుంచుకోండి, శ్రీనివాస్ ఆర్ కులకర్ణి, అమెరికాకు చెందిన ఆస్ట్రానమీ ప్రొఫెసర్. సో ఈయన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. ఈయనకు ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మక షా ప్రైజ్ వచ్చినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే మనకు పశ్చిమ బెంగాల్లో ముస్లింలకు సంబంధించి డెబ్బై ఏడు ఉపకులాలకు ఓబీసీ హోదాను కలకత్తా హైకోర్టు రద్దు చేస్తూ ఇక్కడ వార్తల్లోకి అయితే వచ్చింది మనకు. సో ఇక్కడ చూసినట్లయితే పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఏడు ఉపకులాలకు కల్పించిన వెసులుబాటు చట్టవిరుద్ధం. అదేవిధంగా కోల్కతా హైకోర్టు సంచలన తీర్పు. పశ్చిమ బెంగాల్లో ముస్లిం ఉపకులాలకు ఇచ్చిన ఓబీసీ హోదాను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పది తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు అదేవిధంగా సర్వీసుల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు డెబ్బై ఏడు ముస్లిం ఉపకులాలను ఓబీసీలో గుర్తి గుర్తిస్తూ తీసుకొచ్చిన ఉత్తర్వులు చట్టవిరుద్ధమని పేర్కొంది. కానీ ఈ చట్టం ప్రకారం నియామకమైన విద్యా సంస్థలు నియామకాలు పొందిన వారు, ఉద్యోగాలు పొందిన వారు మాత్రం అలాగే కంటిన్యూ కావచ్చని ఈ తీర్పు అయితే వెల్లడించడం జరిగింది. సో ఈ యొక్క చట్టాన్ని రెండు వేల పదిలో అప్పటి టీఎంసీ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు వారే అధికారంలో అవుతున్నారు. సో దీని మీద సుప్రీంకోర్టు వెళ్తామని కూడా ఇక్కడ మమతా బెనర్జీ ప్రకటించారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్, బెంగాల్లో ఓబీసీ సర్టిఫికేట్ రద్దు అంటే మనకు రెండు వేల పదిలో ఈ యొక్క చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు స్పోర్ట్స్కు సంబంధించండి, సచిన్ రికార్డు స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ప్యారిస్ ఒలింపిక్స్ ముందు భారత అథ్లెట్లు ఆశాజనక ప్రదర్శన చేస్తున్నారు. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో పతకాల పంట పండిస్తున్నారు. బుధవారం పురుషుల ఎఫ్ ఫార్టీ సిక్స్ షాట్ పుట్లో సచిన్ కిలారి బంగారు పతకాన్ని నిలబెట్టుకున్నాడు. అతను ఇనుప గుండును పదహారు పాయింట్ ముప్పై మీటర్ల దూరం విసిరి తన పేరిట ఉన్న ఆసియా రికార్డును ఆయన మెరుగుపరుచుకున్నట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ఈయన ఆసియా రికార్డులో గతంలో పదహారు పాయింట్ ఇరవై ఒక్క మీటర్లు ఆయన విసరడం అయితే జరిగింది. సో దానికంటే ఎక్కువ ఇప్పుడు ప్రపంచ పారా అథ్లెటిక్స్లో పదహారు పాయింట్ ముప్పై మీటర్లు ఆయన విసిరినట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు వి హబ్ సీఈఓగా సీత అంటే ఇక్కడ ఇచ్చారు. టీ వర్క్స్ సీఈఓగా కూడా జోగిందర్, ఈ ఇద్దరి నియామకం అయితే మనకు వార్తలోకి వచ్చింది. టీ వర్క్స్ సీఈఓగా జోగిందర్ తనికెళ్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది జారీ చేసింది. అదేవిధంగా బుధవారం ఈ మేరకు IT శాఖ స్పెషల్ సిఎస్ జయేష్ రంజన్ ఉత్తర్వులు వెల్లడించారు. ఈ పోస్టుల్లో ఆయన మూడేళ్ల పాటు కొనసాగనున్నారు. అదేవిధంగా వి హబ్ సీఈఓగా వచ్చేసి సీతా పల్లచొల్లను నియమించారు. ఈ మేరకు బుధవారం ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. సో ఇద్దరు పేర్లు గుర్తుంచుకోండి, టీ వర్క్స్ సీఈఓగా జోగిందర్, అదేవిధంగా వి హబ్ ఉమెన్ హబ్ సంబంధించి సీఈఓగా సీతా నియామకమైనట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకి ఇక్కడ రష్యా ఒక ప్రమాదకరమైన ప్రయోగంతో వార్తల్లోకి వచ్చిందండి. శాటిలైట్లను పేల్చేసే ఉపగ్రహాన్ని ప్రయోగించిన రష్యా. శత్రు దేశాలైన అమెరికా, రష్యా అంతరిక్ష యుద్ధానికి తెరతీస్తున్నాయా? ఇప్పటికీ పరి ఇప్పటి పరిణామాలు చూస్తే అదే నిజమని తెలుస్తుంది. రష్యా అంతరిక్ష సంస్థ ఈ నెల పదహారున భూ దిగువ కక్షలోకి ఉపగ్రహాన్ని ప్రయోగించిందని అమెరికా రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం పెంటగాన్ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ పాట్ రైడర్ మంగళవారం చెప్పారు. ఇది అంతరిక్షంలోని ఉపగ్రహాలను పేల్చేసే సామర్థ్యం కలదని వెల్లడించారు. సో ఇప్పటికీ అదే కక్షలో ఉన్న తమ ప్రభుత్వ ఉపగ్రహం యుఎస్ త్రీ వన్ ఫోర్ను దెబ్బతీయడానికి రష్యా ఈ చర్యకు పూనుకుందని ఆరోపించారు. సో గత కొన్ని రోజులుగా మనకు అంతరిక్ష యుద్ధాలు కూడా తరచూ వార్తలు అయితే వస్తుంది. సో ఇలాంటి ఉపగ్రహాన్ని ఒకదాన్ని ప్రయోగించిందని అమెరికా ఆరోపిస్తుంది రష్యా మీద. సో ఇది అధికారికంగా ఇంకా వెల్లడి కాలేదు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు మలేరియాకు కొత్త టీకా కనుగొన్నట్టుగా ఇక్కడ ఒక వార్త చూడవచ్చు మనం. అభివృద్ధి చేస్తున్న జేఎన్యూ శాస్త్రవేత్తలు మలేరియా నిర్మూలన కోసం టీకాను అభివృద్ధి పరచడంలో ఢిల్లీ జేఎన్యూ శాస్త్రవేత్తలు గొప్ప ముందడుగు వేశారు. మరింత సమర్థంగా మలేరియా నిరోధం అదేవిధంగా చికిత్సకు బాటలు వేశారు. ప్రొఫెసర్ శైలేష్ సింగ్ అదేవిధంగా ప్రొఫెసర్ ఆనంద్ రంగనాథన్ ఆధ్వర్యంలో ఈ పరిశోధన జరిగింది. యాంటీ మలేరియల్ డ్రగ్స్ ప్రభావాన్ని నిరోధించగలిగే రోగనిరోధక సామర్థ్యాన్ని దోమలు ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటున్నాయి. అంటే దాంట్లో వేరియంట్స్ తీసుకొస్తున్నాయి అవే. మరోవైపు మలేరియాకు సమర్థవంతమైన టీకాలు లేవు. దీంతో ఈ ప్రాణాంతక మహమ్మారితో పోరాటంలో ప్రగతికి ఆటంకాలు ఎదురవుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఈ యొక్క యూనివర్సిటీ ఏ శాస్త్రవేత్తలు దీంట్లో పురోగతి సాధించినట్టుగా గుర్తుంచుకోండి. ఈ జేఎన్యూ శాస్త్రవేత్తలు మలేరియా కొత్త టీకాలో పురోగతి సాధించినట్టుగా వాళ్ళు వెల్లడించారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు chat G P T four point zero పోటీగా ప్రాజెక్ట్ అస్ట్రా. సో దీన్ని తీసుకొచ్చిన సంస్థ వచ్చేసి గూగుల్ చాట్ జీపీటీకి పోటీగా ప్రాజెక్ట్ అస్ట్రాని అయితే తీసుకురానుంది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే చాట్ జీపీటీతో ప్రపంచాన్ని సరికొత్త యుగంలోకి నడిపించిన ఓపెన్ ఏఈ ప్రవేశపెట్టిన జీపీటీ ఫోర్ పాయింట్ జీరోకి పోటీగా ప్రాజెక్ట్ అస్త్రా పేరిట Google multi modal A I assistant రూపొందిస్తుంది. ఇది ఒక వర్చువల్ అసిస్టెంట్. డివైస్ కెమెరా ద్వారా ఏ వస్తువు ఎక్కడ ఉందో చూసి స్టోర్ చేసుకుంటుంది. అదేవిధంగా గూగుల్ ప్రాజెక్ట్ అస్ట్రాతో పాటు ఏఐ టూల్ మనిషి భావోద్వేగాలకు కూడా అచ్చం మనిషి తరహాలోనే రెండు వందల ముప్పై రెండు మిల్లీ సెకండ్లలో సమాధానాలు కూడా ఇస్తుందట. So chat GPT four point జీరోకు పోటీగా గూగుల్ తీసుకొచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ పేరు వచ్చేసి ప్రాజెక్ట్ అస్ట్రా. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల మనకు artificial intelligence, deep fake technology ఇవన్నీ తరచూ వార్తల్లో వస్తున్నాయి కాబట్టి దీన్ని ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. సో ఇవి మనకి ఈ రోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you. So friends, మీ అందరికీ తెలుసు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన మన వీడియో యూట్యూబ్లో బూస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనది కొత్త ఛానల్ కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయాలండి. So friends, thank you.